దేవుని జనాంగమా, ఈ యొక్క సమయంలో ఈ ఛానల్ చూస్తున్నటువంటి మీరు ఒక విషయం గమనించండి. మీరు చూచి, విని, గ్రహించి, వాక్యానుసారంగా జీవించి అలాగనే మరి మాకు సహకరించాలని కోరుతూ ఉన్నాను. ప్రాముఖ్యంగా ఈ యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. దేవుని మాటలు కొన్ని నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. రెండవ కొరింథీ పత్రిక 3వ అధ్యాయము 5-6 వచనాలు మనం చూసుకుందాం. ఇందులో చెప్పబడుతుంది, మా వలన ఏదైనా అయినట్లుగా ఆలోచించుటకు మా అంతటా మేమే సమర్థులమని కాదు, మా సామర్థ్యము దేవుని వలననే కలిగి ఉన్నది. ఆయనే మమ్మును క్రొత్త నిబంధనకు అనగా అక్షరమునకు కాదు గాని ఆత్మకే పరిచారకుల మగుటకు మాకు సామర్థ్యము కలిగించి ఉన్నాడు. అక్షరము చంపును గాని ఆత్మ జీవింపచేయును. Praise the Lord, హల్లెలూయా. దేనికి మహిమ కలిగిన కాక. ఈ సమయంలో ప్రియమైనటువంటి వారిలా చెప్పబడినటువంటి మాట మనం చదువుకున్నటువంటి విషయం మనకు తెలిసింది. అది ఏమనగా, మా వలన ఏదైనా అంటే మేము ప్రార్థించినప్పుడు ఏదైనా జరిగింది అనుకుంటే దానిని మేం ప్రార్థన చేసినప్పుడే జరిగింది అని మీరు అనుకోవాల్సిన ప్రసక్తి ఏమాత్రం కూడా లేదు. ఈ విషయాన్ని గమనించండి. ఎందుకంటే మేము ప్రార్థన చేయటానికి మాత్రమే నిమిత్త మాత్రమే ఉన్నాం కనుక ప్రియమైనటువంటి వారులారా, ఈ విషయాన్ని గమనించండి. మీరు ఆలోచన చేయాల్సింది ఇక్కడ ఏమంటున్నాడంటే, మా వలన ఏదైనా అయినట్లుగా ఆలోచించుటకు మా అంతటా మేమేమిది కూడా చేయలేదు. ఎందుకంటే దేవుడు మాకిచ్చిన ఆలోచన, మాకిచ్చిన జ్ఞానము, మాకిచ్చిన సామర్థ్యము, దేవుడు మాలో ఉంచిన ఆత్మ సంచారము కనుక ప్రియమైనటువంటి వారులారా, అందుని బట్టి మేము ప్రార్థన చేస్తాం లేదా ఏదైనా మీకు తెలియచెప్తా ఉంటాం. కనుక అది వినినప్పుడు మీరు దానిని గ్రహించాలి, అవలంబించాలి, నడుచుకోవాలి. ఈ విషయాన్ని మీరు గమనించండి. అంతేగాని పాస్టర్ గారి వల్ల ఏది కూడా కాదు. పాస్టర్ గారేమో సామర్థ్యం కలిగినటువంటి వాడు, అంతకంటే కాదు. కనుక ఇదంతటికీ కారణం ఎవరు అంటే పరిశుద్ధాత్మ దేవుడు. అది మీరు విషయం గుర్తించాలి. రెండో మాట ఏంటంటే, ఆ సామర్థ్యము మా అంతటా మాకు లేదు, దేవుడు ఇస్తేనే ఆ సామర్థ్యం మా దగ్గరికి వస్తుంది. ఇక రెండో విషయంగా చెప్తున్నాను. ఇక రెండో విషయం ఏంటంటే 6వ వచనంలో చెప్తుంది, ఆయన అంటే దేవుడు మమ్ములను క్రొత్త కనుక ప్రియమైనటువంటి వారలారా, ఇక్కడ చెప్పబడినటువంటి మాట 6వ వచనంలో చెప్తుంది, ఆయనే మమ్ము క్రొత్త నిబంధనకు గుర్తుగా ఏం చేశాడంటే స్థిరపరిచాడు. కొత్త నిబంధన అంటే పరిశుద్ధాత్మ అని అర్థం, అంతే తప్ప ఇంక వేరే ఇందులో అడ్డగోలుగా ఏమీ కూడా లేదు. కనుక చెప్తున్నాడు చూడండి, ఆయనే మమ్మును క్రొత్త నిబంధనకు అనగా అక్షరమునకు కాదు, అంటే శరీరానికి కాదు కానీ ఆత్మకే పరిచారకుల మగుటకు మాకు సామర్థ్యం కలిగించి ఉన్నాడు. అంటే మేం చేసేది కానీ చెప్పేది కానీ ఆత్మ సంబంధమైనదిగా ఉండాలి తప్ప శారీరక సంబంధమైనది ఏది కూడా మా దగ్గర లేదు, మేం చెయ్యం, చేయాల్సిన పని కూడా మాకు లేదు అని చెప్పేసి అపోస్తులుడైనటువంటి పౌలు గారు మనకి తెలియజేస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు మనం ఎలా ఉండాలి అని ఆలోచన చేస్తే పరిశుద్ధాత్మకు ముంగుర్తుగా ఆత్మను ధరించుకొనిన వారమై, ఆత్మతో తిరిగిన వారమై, ఆత్మతో నింపిన వారమై ఉండాలి, ఆత్మతో మాట్లాడిన వారమై ఉండాలి తప్ప మనుష్యుల సంబంధమైనటువంటి వారిగా మనం ఉండకూడదన్న విషయాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. కనుక అక్కడ చివరిగా ఏం చెప్తున్నాడంటే మాకు సామర్థ్యము కలిగి ఉన్నాడు అని చెబుతూ అక్షరము చంపును గాని ఆత్మ జీవింపచేయును. అక్షరము అంటే ప్రతి అక్షరం కూడా ఏం చేస్తుందంటే మనిషిని చంపటానికే ప్రయత్నం చేస్తుంది. కానీ ఆత్మ, దేవుని ఆత్మ ఏం చేస్తుంది అంటే నిన్ను నిత్యము జీవింప చేస్తుంది. ఈ విషయాన్ని గమనిస్తారని తెలియచేస్తూ అట్టి కృప మీకును పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించును గాక అని తెలియచేసి ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నా. పరిశుద్ధాత్మ దేవుడు మిమ్ములను ఆత్మతో నింపి ఆత్మానుసారమైన జీవితంను అనుగ్రహించునుగాక. ఆమేన్. Praise the Lord.